Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో, ఈ సమాజంలో కన్న బిడ్డల్ని చంపుకున్న తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. దానికి రకరకాల కారణాలు. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని భార్య మీద కోపంతో, భర్త మీద కోపంతో, క్షణికావేశంలో, లేకపోతే ఆస్తి కోసం, ఇలా రకరకాల కారణాల చేత కన్న బిడ్డల్ని చంపుకున్న తల్లులు తండ్రులు ఎంతోమంది ఉన్నారు. ఈ రోజు నేను చెప్పబోతున్న కథలో కూడా ఒక తల్లి తన 4 నెలల బిడ్డని తన చేతులారానే చంపేసింది. ఎందుకో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ నిజమైన సంఘటన జైపూర్లో జరిగింది. జైపూర్లో రాకేష్ గోయల్ ఉండేవాడు. రాకేష్ గోయల్ ఒక బిజినెస్ మ్యాన్, పారిశ్రామికవేత్త. రాకేష్ కుటుంబం అంతా పారిశ్రామికవేత్తలే. వీళ్ళ కుటుంబానికి జైపూర్లో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా పలుకుబడి ఉంది. రాకేష్ది ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం. రాకేష్ అన్నదమ్ములు, పెదనాన్న, చిన్నాన్న వీళ్ళందరూ పారిశ్రామికవేత్తలే. వీళ్ళందరూ ఒకే చోట ఉమ్మడి కుటుంబంగా ఒక పెద్ద కోట లాంటి ఇంట్లో ఉండేవాళ్ళు. వీళ్ళ కుటుంబ సభ్యుల సంఖ్య 25 నుంచి 30 దాకా ఉండేది. రాకేష్కి నేహా గోయల్తో పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. పెద్ద కూతురు వయస్సు 8 సంవత్సరాలు. ఆ తర్వాత చిన్న కూతురు వయస్సు 4 నెలలు. పేరు మహిక. మహిక అంటే ఆ కుటుంబంలో ఉన్న వారు అందరికీ చాలా ఇష్టం. మహిక చూడ్డానికి చాలా ముద్దుగా ఎంతో బాగుండేది. అందరూ మహికని అల్లారు ముద్దుగా చూసుకునేవారు, చక్కగా చూసుకునేవారు. పెద్ద కుటుంబం కావడం చేత ఇంట్లో 5-6 మంది పని మనుషులు కూడా ఉండేవారు. ఇక్కడ చిన్న కూతురు 4 నెలల బిడ్డ అయిన మహిని చూసుకోవడానికి ప్రత్యేకంగా ఒక ఆయాను కూడా నియమించుకున్నారు. ఆయా పేరు శోభాన్షి. రాకేష్ నేహల సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. ఆగస్టు 25వ తారీఖు 2016 సంవత్సరం. ఆ రోజు నేహా గోయల్ స్నానానికని బాత్రూమ్కి వెళ్ళింది. స్నానం అది ముగించుకుని తిరిగి వచ్చేసరికి ఉయ్యాలలో పడుకోబెట్టిన తన చిన్న కూతురు 4 నెలల బిడ్డ మహి కనిపించలేదు. ఏంటిది, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, పోనీ ఆయా ఏమైనా తీసుకెళ్ళి ఉంటుందా అని ఆయాని పిలిచి అడిగింది. ఆయానేమో, అమ్మగారు పాలు తాగించక మీకే కదా ఇచ్చానండి అని చెప్పింది. మరి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరినీ అడిగింది, ఎవరైనా ఆడించడానికి తీసుకెళ్ళి ఉంటారేమో అని. కానీ ఎవ్వరు కూడా తమకు తెలియదని చెప్పారు. పోనీ మహి ఒక్కతే ఎక్కడికైనా వెళ్ళిందా అంటే 4 నెలల బిడ్డ నడవలేదు, మహి ఒక్కతే ఎలా వెళ్ళగలుగుతాం, మరి ఎవరు తీసుకెళ్ళి ఉంటారు? అందరూ కలిసి ఇల్లంతా వెతికారు, కానీ మహిక ఎక్కడా కనిపించలేదు. దాంతో నేహ తన భర్తకి రాకేష్కి కాల్ చేసి మహి కనిపించట్లేదని చెప్పింది.
దాంతో రాకేష్ హుటాహుటన ఇంటికి వచ్చాడు. అందరూ కలిసి ఇల్లంతా వెతికారు. మొత్తం పెద్ద కోట లాంటి ఇల్లు, అక్కడ మొత్తం ఇల్లంతా వెతికారు. పోనీ ఎవరైనా ఆడించడానికి తీసుకెళ్ళి ఉంటారా అంటే ఎవ్వరు కూడా తమకు తెలియదని చెప్పారు. మరి ఏమైపోయి ఉంటుంది? తనంతట తాను నడవలేదు. ఇంతలో రాకేష్కి ఎవరైనా బయట నుంచి వచ్చి కిడ్నాప్ చేసి ఉంటారా అన్న ఆలోచన కలిగింది. ఆ ఆలోచన వింటేను గుండె ఒక్కసారిగా గుబేలమంది. కనిపించట్లేదు. ఇక చేసేదేమీ లేక రాకేష్ ఆ రోజు సాయంత్రం వరకు రాత్రంతా వెతికారు. ఇక చేసేదేమీ లేక రాకేష్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు ఎఫ్ఐఆర్ అది నమోదు చేసుకున్నారు. ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. పోలీసులు రాకేష్ ఇంటికి వచ్చారు. పోలీసులతో పాటు మరొకసారి ఇల్లు మొత్తం అంతా వెతికారు. కానీ ఎక్కడ కూడా ఆ 4 నెలల బిడ్డ కనిపించలేదు. నడుచుకుంటూ వెళ్ళిందా, ఎక్కడికన్నా పోయి ఉంటుందా అంటే 4 నెలల బిడ్డ నడవలేదు. పోలీసులు కూడా మరి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, పోనీ ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటారా బయట నుంచి వచ్చి? ఎందుకంటే రాకేష్ది ధనవంతుల కుటుంబం, పారిశ్రామికవేత్త, సమాజంలో పలుకుబడి ఉన్నాడు. అందుకే ఎవరైనా ఈ 4 నెలల బిడ్డని కిడ్నాప్ ఏమైనా చేసుంటారా అని ముందుగా పని వాళ్ళ మీదకి అనుమానం మళ్ళింది. సహజంగానే ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళ మీదకి పోలీసుల అనుమానం వెళుతుంది. దాంతో ఇంట్లో పనిచేస్తున్న 5-6 మంది పని వాళ్ళని పోలీసులు విచారించారు. కానీ వాళ్ళెవ్వరు కూడా తమకు తెలియదని చెప్పారు. ముఖ్యంగా పోలీసులు ఆ బిడ్డని చూసుకునే ఆయా సుభాన్షిని ప్రశ్నించారు. సుభాన్షి తనకేమీ తెలియదు, నేను పాలది తాగించిన తర్వాత అమ్మగారికి అప్పచెప్పాను, అమ్మగారు ఉయ్యాలలో పడుకోబెట్టింది అని చెప్పింది. తనకే పాపము తెలియదంది. మరి ఎవరు తీసుకెళ్ళి ఉంటారో, ఏమైనట్టుంది, పోనీ ఎవరైనా కిడ్నాప్ చేస్తుంటారా? సరే, కిడ్నాప్ చేస్తే కంపల్సరీగా డబ్బు కోసం డిమాండ్ చేస్తారు అని పోలీసులు సీసీ కెమెరాలు అవన్నీ కూడా పరిశీలించారు. పోనీ బయట వ్యక్తులు ఎవరైనా వచ్చుంటారేమోనని. కానీ విచిత్రంగా సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. పోలీసులు ఇంట్లో వాళ్ళని ఈ సీసీ కెమెరాలు ఎప్పటి నుంచి పనిచేయట్లేదు అని అడిగితే, అరే పనిచేస్తున్నాయి కదా అంటే, మరి ఇప్పుడు ఈరోజు పనిచేయట్లేదు అంటే అని చెప్పడంతో పోలీసులు కుటుంబ సభ్యులు కూడా ఆశ్చర్యపోయారు. అంతకు ముందు రోజు వరకు సీసీ కెమెరాలు పనిచేశాయి, కానీ ఆ రోజు మాత్రమే సీసీ కెమెరాలు పనిచేయలేదు. మరి బయట నుంచి ఎవరైనా వచ్చారా వెళ్ళారా అన్నదానికి క్లూ లేదు పోలీసుల దగ్గర. దాంతో పోలీసులు సరే ఎవరైనా కిడ్నాప్ చేసుంటారేమో, ఒకవేళ చేసుంటే ఫోన్ చేస్తారని వెయిట్ చేయడం మొదలుపెట్టారు. ఒక రోజు గడిచింది, కానీ ఎటువంటి కాలు రాలేదు. 2 రోజులు గడిచాయి, కానీ కిడ్నాపర్ల దగ్గర నుంచి ఒకవేళ కిడ్నాప్ చేసుంటే ఫోన్ కాలు ఏమీ రాలేదు. పోలీసులకు అనుమానం కలిగింది. ఈ లోపల ఈ విషయం ఆ నోట ఈ నోట మొత్తం ఆ నగరమంతా పాకిపోయింది. ఎందుకంటే రాకేష్ది పెద్ద బిజినెస్ ఫ్యామిలీ కావడం చేత రాకేష్ చిన్న కూతురు మాయమైపోయింది, కిడ్నాప్కి గురైందని ఇలా రకరకాల పుకార్లు ఇవన్నీ షికార్లు చేశాయి. దాంతో పోలీసులకి పోనీ ఆ 4 నెలల బిడ్డని హత్య చేస్తుంటారా కిడ్నాపర్లు? ఎందుకంటే ఈ విషయం నగరమంతా తెలిసిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ కిడ్నాప్కు గురైన వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం ఉంటుందని నేను గతంలో చాలాసార్లు చెప్పాను. పోలీసులు కూడా ఇక్కడ 2 రోజులు గడిచిపోయాయి, కిడ్నాపర్లకి ఈ విషయం తెలిసిపోయి భయంతో హత్య ఏమైనా చేసుంటారా అన్న అనుమానం కలిగింది. కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు, ఏమీ తెలియకుండా పోయింది.
మూడవ రోజు నేహా గోయల్ అంటే రాకేష్ అన్న భార్య ఆ ఇంట్లో తిరుగుతుంటే రెండవ అంతస్తులోని ఒక గదిలో నుంచి దుర్వాసన రావడం గమనించింది. ఏంటిది, ఎక్కడి నుంచి వస్తుంది దుర్వాసన, ఆ గది నుంచి వస్తుంది కదా అని ఆ గదిలోకి వెళ్ళింది. ఆ గదంతా వెతికింది, కానీ ఎక్కడి నుంచి వస్తుందో ఏంటో మొదట్లో అర్థం కాలేదు. ఆ తర్వాత ఆమె కన్ను పనిచేయని విండో ఏసీ మీద పడింది. అది <clears throat> ఆ విండో ఏసీ కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి పనిచేయట్లేదు. దాంట్లో ఎలకేమైనా దూరి చచ్చిపోయి ఉంటుందేమోనని అనుకుంది. విండో ఏసీ దగ్గరికి వెళ్ళింది. బ్యాక్ సైడ్ ఉన్న ఆ విండో ఏసీ తలుపు తీసి చూసి ఒక్కసారిగా భయంతో కెవ్వుమంటూ కేకలేసడం మొదలుపెట్టింది. ఆమె కేకలు విన్న ఇంట్లో వాళ్ళందరూ ఊరుకు పరుగుల మీద ఆ రెండో అంతస్తులోని గదిలో దగ్గరకు వచ్చారు. అందరూ ఆ విండో ఏసీ లోపల కనిపించిన దృశ్యాన్ని చూసి భయంతో వణికిపోయారు. ఎందుకంటే ఆ విండో ఏసీ లోపల చీరలో చుట్టిన రక్తపు మడుగులో ఉన్న 4 నెలల పాప మహి కనిపించింది. దాంతో అందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురారు. ఇల్లంతా ఏడుపులు, ఆర్తనాదాలు, కేకలతో నిండిపోయింది. తల్లిదండ్రులైన రాకేష్, నేహల ఆవేదనకి, ఏడుపుకి అంతే లేకుండా పోయింది. ఇంతలో పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన ఇంటికొచ్చారు. ఇంటికొచ్చి పని వాళ్ళ చేత ఆ విండో ఏసీలో ఉన్న ఆ 4 నెలల బిడ్డ డెడ్ బాడీని బయటకు తీయించారు. పోలీసులు పరీక్షించి చూస్తే ఆ 4 నెలల బిడ్డ గొంతు కోసేసింది. ఒంటి మీద అక్కడక్కడ గోళ్లతో రక్కిన మరకలున్నాయి. పైగా ఆ 4 నెలల బిడ్డ డెడ్ బాడీ పైన దాదాపు 15 కత్తిపోట్ల గాయాలున్నాయి. ఆ దృశ్యం చూసిన పోలీసులు కూడా చలించిపోయారు. 4 నెలల బిడ్డ అంటే చెయ్యి ఎంత ఉంటుంది? ఆ 4 నెలల బిడ్డని అంత దారుణంగా, కర్కశంగా, దారుణంగా ఎవరు హత్య చేయించుంటారు? ఎవరు హత్య చేశారు? పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. పోలీసులు ఆ పసిబిడ్డ డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. మిస్సింగ్ కిడ్నాప్ కేసు కాస్త మర్డర్ కేసుగా మారింది. మర్డర్ కేసు నమోదు చేసుకుని పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. పోలీసులు ముందుగా పని వాళ్ళని ప్రశ్నించారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఎటువంటి అవసరం లేదు, బాగా చదువుకున్న కుటుంబం, ధనవంతుల కుటుంబం, పైగా తల్లిదండ్రులైన రాకేష్, నేహలు కూడా బాగా చదువుకున్న వాళ్ళు. నేహ ఢిల్లీ యూనివర్సిటీలో ఇంగ్లీష్ లిటరేచర్ చేసింది. దాంతో పోలీసులు పని వాళ్ళని ప్రశ్నించడం మొదలుపెట్టారు. పని వాళ్ళెవ్వరూ తమకే పాపమో తెలియదని పోలీసులు ఎన్ని కోణాల్లో ఎన్ని విధాలుగా ప్రశ్నించినా అదే సమాధానం చెప్పారు. ముఖ్యంగా ఈ పసిబిడ్డను చూసుకునే సుభాషిని పోలీసులు రకరకాల కోణాల్లో ప్రశ్నించారు. కానీ సుభాషు తనకే పాపమో తెలియదని చెప్పింది. ఆ రోజు నేను పాలు తాగించి ఆ బిడ్డని తల్లి అయిన నేహాకు అప్పగించాను. నేహ ఉయ్యాల్లో పడుకోబెట్టింది, అది నేను చూశాను, నాకు అంతవరకే తెలుసని పోలీసులు ఎన్ని విధాలుగా తమదైన శైలిలో ప్రశ్నించినా అదే సమాధానం చెప్పింది. ఇక్కడ తల్లి నేహ తన బిడ్డని హత్య చేసిన వాళ్ళు ఎవరో తెలియాలి, అంత దారుణంగా అంత కర్కశంగా ఎవరు హత్య చేశారు, ఏ పాపం చేసింది అని నా నలుగురు బిడ్డని చంపేశారని విపరీతంగా రోధించడం మొదలుపెట్టింది. పోలీసులు నేహని ప్రశ్నిస్తే, నేను ఆ రోజు నా బిడ్డని ఉయ్యాలలో పడుకోబెట్టి స్నానానికని వెళ్ళాను, స్నానం చేసి తిరిగి వచ్చేసరికి ఉయ్యాలలో ఉన్న నా బిడ్డ కనిపించకుండా పోయింది అని పోలీసులకి చెప్పింది. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. పోలీసులు ఫోరెన్సిక్ బృందాన్ని రప్పించారు. ఫోరెన్సిక్ బృందం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి రక్త నమూనాలు, బ్లడ్ శాంపిల్స్ అవి తీసుకున్నారు. ఆ క్రమంలో పోలీసులు నేహా ఉంటున్న గదిలోని బాత్రూంలోకి వెళ్ళి మొత్తం అంతా పరిశీలించారు. పరిశీలిస్తే ఒక మూల బ్లడ్ స్టెయిన్స్ కనిపించాయి. పోలీసులు వాటిని సేకరించారు. ఆ తర్వాత నేహా తల్లి అయిన నేహా గోయల్ దగ్గర నుంచి కూడా బ్లడ్ శాంపుల్ అవి తీసుకున్నారు. బ్లడ్ శాంపుల్ తీసుకుంటున్నప్పుడు నేహా గోళ్లలో రక్తపు నమూనాలు కనిపించాయి. ఫోరెన్సిక్ బృందం రక్తపు నమూనాలు, బ్లడ్ శాంపుల్స్ అవన్నీ తీసుకున్నారు. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించారు. రిపోర్ట్స్ వచ్చాయి. ఆ రిపోర్ట్లో పాప ఒంటి మీద ఉన్న రక్తపు నమూనాలు, బాత్రూంలో దొరికిన రక్తపు నమూనా, నేహా నుంచి సేకరించిన రక్తపు శాంపుల్స్ ఇవన్నీ మ్యాచ్ అయ్యాయి. కానీ ఎవ్వరి బ్లడ్ శాంపుల్స్ కూడా మ్యాచ్ కాలేదు. అంటే కన్న తల్లి నేహా గోయలే తన 4 నెలల బిడ్డని హత్య చేసిందా? పోలీసుల దగ్గర అనుమానాలు, ప్రశ్నలు ఉన్నాయి, కానీ సమాధానాలు లేవు, క్లూ లేదు. దాంతో పోలీసులు నేహా కాల్ డేటా, CDR మొత్తం పరిశీలించారు. నేహా ఫోన్ని స్వాధీనం చేసుకుని మొత్తం అంతా పరిశీలిస్తే ఫోన్ డేటా హిస్టరీ మొత్తం డిలీట్ చేసి ఉంది. దాంతో పోలీసులకు ఆశ్చర్యం వేసింది, ఎందుకు డిలీట్ చేసింది, అంత అవసరం ఏమొచ్చింది అని. డిలీట్ చేసినా కూడా పోలీసులు దాన్ని రియాక్ట్ చేస్తారు. దాంతో మళ్ళీ ఏదైతే డిలీట్ చేశారో అదంతా చూస్తే గూగుల్ సెర్చ్లో, నెట్లో నేహా బాబు పుట్టాలంటే ఏం చేయాలి, మగబిడ్డ పుట్టాలంటే ఎటువంటి ఆహార పదార్థాలు తినాలి, మగబిడ్డ పుట్టాలి అంటే ఎటువంటి పూజలు చేయాలి అని హిస్టరీ గూగుల్లో సెర్చ్ చేసినట్టుగా ఉంది. పైగా కొంతమంది డాక్టర్ని సంప్రదించి సరోగసి పద్ధతి ద్వారా మగపిల్లవాడిని కనొచ్చా, అలాగే IVF ద్వారా మగపిల్లవాడిని కనొచ్చా, ఇలా డాక్టర్లతో జరిపిన సంప్రదింపులు ఇవన్నీ ఉన్నాయి. దాంతో పోలీసులకి అర్థమైంది. పోలీసులు ఒక కన్క్లూజన్కి వచ్చారు. ఇక్కడ నేహాకి ఇద్దరు ఆడపిల్లలే. బహుశా నేహా మగపిల్లవాడి కోసం ఇదంతా చేసింది. మగపిల్లవాడు పుట్టకపోయేసరికి తన బిడ్డనే తానే చంపుకుంటుందా అన్న అనుమానము, సందేహం కలిగింది. కానీ క్లూ లేదు. దాంతో పోలీసులు నేహాని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. మొదట్లో ఆ తల్లి తనకేమీ తెలియదని బుకాయించింది. కానీ పోలీసులు తమ దగ్గరున్న సాక్ష్యాధారాలు, నెట్లో సెర్చ్ చేసిన ఇవన్నీ ముందు పెట్టి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి తానే తన బిడ్డని తన చేతులారా చంపేశానని ఒప్పుకుంది. దాంతో పోలీసులు, కుటుంబ సభ్యులు అందరూ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఎందుకు ఆ విధంగా చేశావని అడిగితే, నేహాకి పెళ్ళైన తర్వాత ఫస్ట్ కాన్పులో ఆడపిల్ల పుట్టింది. సెకండ్ మరోసారి గర్భవతి అయింది. నేహాకి మగపిల్లలు పుట్టాలని కోరిక, మగపిల్లాన్ని కనాలని. దానికి సెకండ్ టైం గర్భవతి అయినప్పుడు సీమంతాన్ని కూడా చాలా గ్రాండ్గా చేశారు. నేహ తాను గర్భవతి అవుతూ ఉన్నప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేది. ఆ ఫోటోలన్నీ పోస్ట్ చేసింది. కమింగ్ సూన్, నాకు ఈసారి మగబిడ్డ పుట్టాలని నేను కోరుకుంటున్నాను, ఇలా పోస్టులు అవి పెట్టేది. కానీ రెండోసారి కూడా ఆడపిల్ల పుట్టింది. ఆ ఆడబిడ్డకి మహికా అని పేరు పెట్టుకున్నారు. కుటుంబ సభ్యులందరికీ, ఇంట్లో ఉన్న ఉమ్మడి కుటుంబం కావడం చేత అందరికీ మహిక అంటే ఎంతో ముద్దు, ఎంతో గారాబంగా చూసుకునేవారు. కానీ నేహాకి ఎక్కడో రెండోసారి కూడా నాకు ఆడపిల్లే పుట్టింది, మగపిల్లవాడు పుట్టలేదు అన్న ఒక విధమైన శాడిజం లోపల పెరిగి పెద్దదవుసాగింది. ఎందుకంటే ఉమ్మడి కుటుంబం, మిగతా తన ఆడపడుచులు కావచ్చు, మిగతా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ దాదాపుగా అందరికీ మగపిల్లలే, కొంతమందికి ఆడపిల్లలు ఉన్నారు. కానీ తనకి మగపిల్లవాడు పుట్టలేదు. మగపిల్లవాడు పుడితేనే తన అమ్మతనానికి సార్థకత, తన జన్మ ధన్యమవుతుంది, లేకపోతే లేదు. మగపిల్లవాడు పుడితే పున్నామి నరకం నుంచి తప్పిస్తాడు. ఇటువంటివన్నీ మన సంస్కృతిలో చాలామందిలో ఉంటాయి కాబట్టి అటువంటి దరిద్రపు దిక్కుమాలిన ఆలోచనలు కూడా నేహాలో ఉండడంతో తనకు ఆడపిల్ల పుట్టడంతో తీవ్ర నిరాశ చెందింది. తన పాప ఏడుస్తూ ఉంటే భరించలేకపోయేది. ఈ పిల్లల్ని ఎలా పెంచాలి, నాకు మగపిల్లవాడు పుట్టలేదు. ముఖ్యంగా ఆగస్టు నెలలో రాఖీ పండుగ జరిగింది. ఇంట్లో వాళ్ళందరూ రాఖీ పండుగ చాలా ఘనంగా జరుపుకున్నారు. ముఖ్యంగా మగపిల్లలకి ఆడపిల్లలు రాఖీ కడుతూ ఉండడం చూసి నేహ కుళ్ళుతో కూరుకుపోయింది. అందరూ తమ అన్నలకి రాఖీ కడుతున్నారు, వేరే వాళ్ళ పిల్లలకి, వేరే వాళ్ళకి మగపిల్లలు ఉన్నారు. వాళ్ళ చెల్లెలు అన్నలకి తమ్ముళ్ళకి రాఖీలు కడుతున్నారు. నాకేమో ఇద్దరు కూతుళ్ళు, నా కూతుళ్ళకి రాఖీ కట్టేవాళ్ళు ఎవరూ లేరు. అదే ఒక మగపిల్లవాడు ఉంటే చక్కగా అక్క చెల్లె రాఖీ కట్టేది. ఇలా ఆ పండుగ రోజే తన కూతుర్ని చంపాలని నిశ్చయించుకుంది. దానికోసం ఒకసారి అటెంప్ట్ కూడా చేసింది. అదే ఆగస్ట్ నెలలో. ఆగస్ట్ నెలలో తన కూతుర్ని చంపేయాలని గొంతు పిసకడానికి ట్రై చేసింది, గోళ్లతో రక్కడానికి ట్రై చేసింది. కానీ ధైర్యం సరిపోలేదు. ఆ నొక్కే క్రమంలో ఆ పసిబిడ్డ నరాలు దెబ్బతిన్నాయి, అనారోగ్యం పాలైంది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే డాక్టర్లు న్యూరాలజికల్ ప్రాబ్లం అని చెప్పారు. ఆ న్యూరాలజికల్ ప్రాబ్లం వల్ల పెరిగి పెద్ద అయిందంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని డాక్టర్లు చెప్పారు. కానీ తల్లి మనసు కరగలేదు. ఫస్ట్ టైం విఫలమైంది. ఆ తర్వాత రాఖీ పండుగ వచ్చింది. ఆ రోజే నిర్ణయించుకుంది ఎట్లాగైనా చంపేయాలని. ఆగస్టు 25వ తారీఖు ఆ రోజు తన భర్త తన కూతుర్ని తీసుకుని బయటకు వెళ్ళాడు స్కూల్లో దింపడానికి. ఇంట్లో వాళ్ళందరూ దాదాపుగా తమ తమ పనులతో అందరూ వెళ్ళిపోయారు. ఇంట్లో పనివాళ్ళు ఇద్దరు ముగ్గురు మనుషులు తప్ప ఎవరూ లేరు. అదే అదనుగా నేహ నిద్రపోతున్న తన 4 నెలల బిడ్డని ముందుగా గొంతు పిసికి గోళ్లతో రక్కి హత్య చేసింది. ఆ తర్వాత మళ్ళీ అనుమానం వచ్చి చనిపోలేదేమో, ఎందుకంటే ఫస్ట్ టైం నేను అటెంప్ట్ చేస్తే చనిపోలేదు, ఇప్పుడు ఇంకా చనిపోలేదేమో వంటింట్లోకి పోయి కత్తి తీసుకుని వచ్చి విచక్షణారహితంగా 15-16 సార్లు కత్తితో పొడిచి హత్య చేసింది. ఆ తర్వాత ఒక చీరలో తన బిడ్డ డెడ్ బాడీని చుట్టి సెకండ్ ఫ్లోర్లో రెండో అంతస్తులో పనిచేయని ఏసీ విండోలో పెట్టి మళ్ళీ కిందకొచ్చింది. నేల మీద పడిన రక్త మరకలు వాటిని అన్నింటినీ శుభ్రంగా తుడిచి బాత్రూంలోకి వెళ్ళి చేతులు కడుక్కుంది. కానీ బాత్రూంలో కొన్ని రక్తపు నమూనాలు ఫోరెన్సిక్ సైన్స్ వాళ్ళ కంట్లో పడతాయని నేహా ఊహించలేదు. అలాగే నేహా గోళ్లలో కూడా కొన్ని రక్తపు నమూనాలు తన బిడ్డవి ఉండిపోయాయి. బహుశా ఆ బిడ్డే తన తల్లిని చట్టానికి పట్టించాలని ఆ విధంగా అలా ఉండిపోయిందేమో. మొత్తానికి పోలీసులు ఇదంతా తెలుసుకున్న తర్వాత మర్డర్ కేసు అది నమోదు చేసి నేహాని జైలుకు పంపించారు. కేసు కోర్టులో విచారణకు వచ్చింది. 2016 సంవత్సరం సెప్టెంబర్లో నేహాని అరెస్ట్ చేస్తే 2019 వరకు లోయర్ కోర్టులో కేసు నడిచింది. 2019వ సంవత్సరంలో కోర్టు నేహాని నిర్దోషిగా ప్రకటిస్తూ విడుదల చేసింది. ఎందుకో తెలుసా? ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్, సరైన సాక్ష్యాధారాలు పోలీసులు ప్రవేశపెట్టకపోవడం వల్ల నేహాని నిర్దోషిగా ప్రకటిస్తూ కోర్టు విడుదల చేసింది. పోలీసుల సమక్షంలో నేహా తాను చేసిన నేరాన్ని ఒప్పుకుంది. కానీ పోలీసుల సమక్షంలో ఒప్పుకుంటే సరిపోదు, అది కోర్టులో చెల్లుబాటు కాదు. అందుకే పోలీసుల సమక్షంలో ఎంత ఒప్పుకున్నా కోర్టులో ఒప్పుకుంటేనే అప్పుడు చెల్లుబాటు అవుతుంది, కోర్టు శిక్ష విధిస్తుంది. కానీ కోర్టులో నేహా తాను చేసిన నేరాన్ని ఒప్పుకోలేదు, తిరగబడింది, తాను ప్లేటు ఫిరాయించింది. ఇక్కడ పోలీసులు సరైన సాక్ష్యాధారాలు అవన్నీ సమర్పించలేకపోయారు. కోర్టు తీర్పు చెబుతూ, మీరు పోలీసులు సమర్పించిన సాక్ష్యాల్లో నేహా గూగుల్లో సెర్చ్ చేసింది, మగపిల్లవాడు పుట్టాలంటే ఏం చేయాలి, ఏ డాక్టరు చూపించాలి, ఏ పూజలు చేయాలి, ఏం తినాలి, ఇవి సెర్చ్ చేసినందువల్ల హత్య చేయడానికి మోటివ్గానే హత్య చేసినని మీరు నిరూపించలేరు. అలాగే 4 గదుల మధ్య ఎవ్వరూ చూడని సమయంలో నేహ తన బిడ్డని హత్య చేసింది, సాక్ష్యాధారాలు సాక్షులు ఎవ్వరూ లేరు. ఇలా పోలీసులు సరైన సాక్ష్యాలు సమర్పించకపోవడం వల్ల కోర్టు నేహాని నిర్దోషిగా ప్రకటిస్తూ విడుదల చేసింది. ఎందుకంటే మన భారతీయ శిక్షాస్మృతి ప్రకారం 10 మంది అపరాధులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక నిరపరాధికి శిక్ష పడకూడదు. అందుకే కోర్టు దాన్ని పరిగణనలోకి తీసుకుని ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్ వల్ల నేహాని జైలు నుంచి విడుదల చేసింది. మరి అది జరిగి దాదాపు 6 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు 2025వ సంవత్సరం.
మరి ఆ 4 నెలల బిడ్డ మహిని చంపింది ఎవరు? నేహానే చంపిందని అందరికీ తెలుసు, కానీ సాక్ష్యాలు లేవు. మరి ఒకవేళ కన్న తల్లి చంపలేదు అనుకుంటే మరి చంపింది ఎవరు? ఇప్పటిదాకా క్లూ లేదు. అన్సాల్వ్డ్ కేసుగా ప్రస్తుతానికి మిగిలిపోయింది. మరి భవిష్యత్తులో ఈ కేసు ఏమైనా సాల్వ్ అవుతుందా? ఆ 4 నెలల బిడ్డ ఇప్పటికీ ప్రశ్నిస్తుంది, నా హంతకులు ఎవరు, ఆ హంతకులకి శిక్ష పడాలని. మరి భవిష్యత్తులో ఒకవేళ తల్లి కాకపోతే మరి ఎవరు అన్నది పోలీసులు తేల్చగలుగుతారా అన్నది వేచి చూద్దాం. ఏది ఏమైనా తరతరాలుగా లింగ వివక్ష మాత్రం ఉంది. కూతురు పుడితే చాలామంది కడుపులో ఉన్నప్పుడు, గర్భవతిగా ఉన్నప్పుడు, లేకపోతే పురిట్లోనో చంపేసుకున్న ఉదంతాలు మన దేశంలో ఎన్నో జరిగాయి. మగపిల్లవాడు పుడితేనే పున్నామ నరకం నుంచి తప్పిస్తాడని, మగపిల్లవాడు పుడితేనే అమ్మతనానికి సార్థకత, అప్పుడే ధన్యము, ఇలా ఊహించుకున్న వాళ్ళు, ఆ ఊహల్లో ఉన్నవాళ్ళు మన దేశంలో ఎంతోమంది ఉన్నారు. కానీ కొడుకైనా కూతురైనా ఇద్దరూ సమానమే. కూతుళ్ళు ఉన్న ఎంతోమంది ఎంతో ఆనందంగా ఉన్నారు. ఒక్కొక్కసారి కొడుకంటే కూతురే ఎంతో గొప్పది అని నిరూపించిన ఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి కూతురు పుట్టినా సంతోషంగా ఉండాలి, చాలా హ్యాపీగా చాలా చక్కగా పెంచి వాళ్ళని పెద్ద చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తును ఏర్పరచాలి. అందుకే ప్రభుత్వం కూడా బేటీ బచావో బేటీ పడావో అన్న నినాదాన్ని తీసుకొచ్చింది. మరి ఈ స్టోరీ విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.